ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క తాజా సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్న మన Hindu Temples Information ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. వీడియోని ఎక్కువ మంది లైక్ చేస్తే రీచ్ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే డిసెంబర్ నెలకు సంబంధించిన తిరుమల తిరుపతి టికెట్లు ఆన్లైన్ ద్వారా విడుదల చేస్తుంది టీటీడీ. వాటిలో భాగంగా సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు శ్రీవారి అర్జిత సేవా టికెట్లు విడుదల చేయనుంది టీటీడీ. ఈ అర్జిత సేవల్లో శ్రీవారి కళ్యాణం, ఉంజల సేవ, arjitha brahmotsavam మరియు సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లు విడుదల చేయనుంది టీటీడీ. ఈ సేవలలో శ్రీవారి కళ్యాణం మరియు ఉంజల సేవ దేవాలయం లోపల గల మండపంలో జరుగుతాయి. ఈ శ్రీవారి కళ్యాణం టికెట్లు మరియు ఉంజల సేవా టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు సుపథం ద్వారా ఎంట్రీ కల్పిస్తుంది టీటీడీ. సేవలో పాల్గొన్న తర్వాత స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఇక arjitha brahmotsavam దేవాలయం వెలుపల అనగా రాంబాగిచ దగ్గర గల మండపంలో జరుగుతుంది. అలాగే సహస్ర దీపాలంకరణ సేవ దేవాలయం ఎదురుగా ఉన్న మండపంలో జరుగుతుంది. ఈ ఉంజల్ ఈ arjitha brahmotsavam మరియు సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు సేవ తర్వాత సుపథం ద్వారా దర్శనం కల్పిస్తుంది టీటీడీ. వీటిలో శ్రీవారి కళ్యాణం ఇద్దరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఇద్దరికంటే ఎక్కువగా ఉంటే మరో మొబైల్ నెంబర్పై లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఉంజల సేవ, అర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవ ఒక్కరైనా బుక్ చేసుకోవచ్చు, లేదా గరిష్టంగా ఇద్దరు బుక్ చేసుకోవచ్చు. ఇద్దరికంటే ఎక్కువగా ఉంటే మరో మొబైల్ నెంబర్పై లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అర్జిత బ్రహ్మోత్సవం టికెట్లు వీటిలో శ్రీవారి కళ్యాణం ఏ విధంగా బుక్ చేసుకోవాలో, అలాగే ఫాస్ట్గా ఎలా బుక్ చేసుకోవాలో ఒక డెమో వీడియో చేసి మన Hindu Temples Information ఛానల్లో ఉంచడం జరిగింది, చెక్ చేయండి. ఆ వీడియో లింక్ క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అలాగే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, చెక్ చేయండి. అలాగే మొబైల్ యాప్ ద్వారా ఏ విధంగా బుక్ చేసుకోవాలో కూడా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ అర్జిత సేవలు బుక్ చేసుకున్న బుక్ చేసుకున్న వారు ఏదైనా కారణం చేత వెళ్ళలేకపోయినా పాల్గొన్నా కూడా మళ్ళీ ఆరు నెలల వరకు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండదు, కాబట్టి భక్తులు గమనించగలరు. ఇక అదే రోజు అనగా సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు విర్చువల్ అర్జిత సేవా టికెట్లు విడుదల చేయనుంది టీటీడీ. ఈ విర్చువల్ అర్జిత సేవల్లో కూడా శ్రీవారి కళ్యాణం, ముంజల సేవ, అర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవా టికెట్లు విడుదల చేస్తుంది టీటీడీ. కాకపోతే ఈ టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు నేరుగా సేవలో పాల్గొనే అవకాశం ఉండదు. వీరు ఆన్లైన్ ద్వారా అనగా ఎస్విబిసి టీటీడీ ఛానల్ ద్వారా సేవ రోజు పాల్గొనాల్సి ఉంటుంది. వీరికి దర్శనం టికెట్ ఏ రోజైతే బుక్ చేసుకుంటారో ఆ రోజు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం క్యూ లైన్ ద్వారా దర్శనం కల్పిస్తుంది టీటీడీ. ఈ విర్చువల్ అర్జిత సేవా టికెట్లు బుక్ చేసుకునే భక్తులు ఒక విషయం దృష్టిలో ఉంచుకోవాలి. ఎందుకంటే వీరికి నేరుగా సేవలో పాల్గొనే అవకాశం ఉండదు, కానీ దర్శనం కల్పిస్తుంది టీటీడీ. వీరు ముందుగా సేవ బుక్ చేసుకొని మళ్ళీ సపరేట్గా దర్శనం టికెట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది, ఒక దర్శనం అవైలబిలిటీ చెక్ చేసుకొని. ఇక సెప్టెంబర్ ఇరవై రెండు ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి సీనియర్ సిటిజన్స్ మరియు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటా టికెట్స్ విడుదల కానున్నాయి. వీరు వీరిలో సీనియర్ సిటిజన్స్ ఏజ్ ప్రూఫ్ కోసం ఆధార్ కార్డ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Physical handicapped persons medical certificate upload చేయాల్సి ఉంటుంది. ఇక సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు విడుదల చేయనుంది డిసెంబర్ నెలకు సంబంధించి. అలాగే అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఈ అర్జిత సేవలు మరియు అన్ని దర్శన టికెట్లు బుక్ చేసుకున్న భక్తుల కోసం ఆన్లైన్ ద్వారా విడుదల చేసే రూమ్స్ అకామిడేషన్ విడుదల చేయనుంది టీటీడీ. ఈ రూమ్స్ ఆన్లైన్లో కేవలం ఫార్టీ పర్సెంట్ వరకు మాత్రమే విడుదల చేస్తుంది టీటీడీ. ఒకవేళ ఆన్లైన్లో దొరకకపోయినా డైరెక్ట్గా మనం తిరుమల వెళ్ళినప్పుడు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో బుక్ బుక్ చేసుకోవచ్చు అక్కడ ఆఫ్లైన్ ద్వారా. మీరు ఒకవేళ రూమ్ దొరకకపోతే మార్నింగ్ ఫైవ్ టు సిక్స్ ఆ మధ్యలో వెళ్తే రూమ్ ఈజీగా దొరికే ఛాన్సెస్ ఉంటాయి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన Hindu Temples Information ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.